వందేళ్ల పైబడిన చరిత్ర కలిగిన ప్రతిష్టాత్మక ONGOLE JMB చర్చ్ ప్రతిష్ట రోజు రోజుకు మసకబారుతుంది. గతంలో రెండు వర్గాలుగా విడిపోయి చర్చి అధికారం మాదంటే మాదని కొట్టుకున్నంత చేసుకున్నారు. కోర్టు జోక్యం చేసుకుని వివాదానికి తాత్కాలిక విరామం ప్రకటించాయి. ఈ నేపథ్యంలో రెండు గ్రూపులుగా విడిపోయి చర్చికి ఎడమవైపు ప్రార్థనలు చేసుకుంటున్నారు. తాజాగా ప్రత్యేకంగా చర్చికి ఎడమవైపు ప్రార్థనలు చేసుకుంటున్న వర్గంలో కమిటీ ఎన్నిక విషయంలోనే సభ్యులు కొట్లాటకు దిగారు.
అందరూ నా ప్రభా ప్రేమ కలిగి ఐక్యత కలిగి నా ప్రభా ఈ జనరల్ బాడీ మీటింగ్ జరిగించుటకు నీ కృప నీ కాపుదల దయచేయమని, అందరికీ సమాధానము ఐక్యతను దయచేయమని యేసు నామమున.
మన సంఘ కార్య ఒకరిని గారిని ప్రొడం చైర్మన్ జమీందార్ గారు సెకండ్ చేస్తున్నారు. మీరు అమ్మా చైర్మన్ గారా?
మన బైలా ప్రకారంగా పాస్టర్ చైర్మన్ ఆదివారము ఎవరికి ఆర్డర్ ఉంది?
ఇప్పుడు దయచేసి మీరు కూర్చొని మాట్లాడండి.
నేను నుంచొని మాట్లాడుతున్నాను.
దయచేసి మీరు మీ సీట్లో కూర్చొని.
నేను ఎందుకు నేను ఎందుకు నుంచోకూడదు? కూడదు. నేను పాస్టర్ని, I have every right.
అవును,
నేను చైర్మన్ ఎందుకు ఉండకూడదు? మీరు ఉండడానికి లేదని ఎందుకు అంటారు?
పాస్టర్ ఎవరు ఎవరు చెప్పారు? పాస్టర్ అంటే మన సంఘ సంఘానికి పాస్టర్గా మన డీజే అగస్టిన్ గారే పాస్టర్ గారు కాబట్టి ఆయనే ఆయనే
కాదంకల్, కోర్టు ఆర్డర్. మీరు నన్ను
అవును, మా టెన్యూర్ అయిపోతే.
ఒంగోలులోని మూడు పాలెలకు చెందిన ముగ్గురు సభ్యులను కమిటీలోకి తీసుకునే విషయంలో ఎన్నిక జరిగింది. మూడు స్థానాలకు ఓటింగ్ జరగగా ముగ్గురు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు తీర్మానించారు. మధ్యలో ఏమైందో ఏమో, క్లౌపేటకు చెందిన సభ్యుని ఎన్నిక విషయంలో గొడవకు దిగడంతో వివాదం తారాస్థాయికి చేరుకుంది. క్లౌపేటకు చెందిన వై అరుణ్ ధీరజ్, దండుపాలెంకు చెందిన బి పీటర్, తూర్పు క్రిస్టియన్ పాలెంకు చెందిన సోమయాజులు ఎన్నికయ్యారు. క్లౌపేటకు చెందిన అరుణ్ ధీరజ్ ఎన్నిక చెల్లదంటూ, క్లౌపేటకు చెందిన సంఘ పెద్దల అనుమతి లేదంటూ పోటీలో ఉన్న వినోద్ వర్గీయులు గొడవకు దిగారు. ఎన్నికయ్యాక ఇలా చేయటం ఏమిటని కమిటీ సభ్యులు సర్ది చెప్పే క్రమంలో ఇరు వర్గాలు దుర్భాషలాడుకుంటూ ఒకరిపై ఒకరు చేయి చేసుకున్నారు. కాసేపు యుద్ధ వాతావరణాన్ని నెలకొనడంతో సంఘ సభ్యులు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ నేపథ్యంలో two town C I Jagadish police సిబ్బందితో వచ్చి ఎన్నికలను వాయిదా వేసి ఇరు వర్గాలను పంపించారు. మళ్లీ ఎన్నిక ఎప్పుడు జరుగుతుందో తెలియాల్సి ఉంది.